Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శంషాబాద్లో ల్యాండ్ అయిన బాహుబలి ఫ్లైట్. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి సంఘాలను నియంత్రించాలని ప్రైవేట్ పాఠశాల యజమానుల్ని డిమాండ్. మంగళంపేట అడవి భూముల ఆక్రమణపై deputy C M Pawan Kalyan fire. Triple I T Srikakulam విషాద ఘటన. కలెక్టరేట్ ఎదుటగా ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్తే, అల్లూరి జిల్లా అరకులోయ ఆసుపత్రిలో సెల్ ఫోన్ల చోరీ కలకలం. అర్ధరాత్రి నిద్రిస్తున్న పేషెంట్ల సెల్ ఫోన్లను దొంగిలించిన ఆగంతకుడు. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు.
First back.
Break చేయాలి.
అంత అసలు
మంచోడు.
స్టార్టింగ్ నుంచి
ఆడికి తెలియదు కదా జూమ్ ఉందని, జూమ్ అంటే ఫుటేజ్ ఉందని.
వాడు క్యాజువాలిటీ ఎంట్రన్స్ నుంచి ఎక్కువ చూడు.
ఇప్పుడు తీస్తావా?
ఆల్రెడీ తీసేయండి.
అది రావడం రావడమే డైరెక్ట్ సెల్ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు రన్
దొరికాడా?
ఆ, దొరికాడు.
ఎవడు?
అలాగే కుర్రాడే.
ఏ కుర్రాడు? ఏ మంచం? ఆ చివరి మంచమా?
అలా
అటు నుండి రెండో మంచం.
బయట నుంచి.
మంచం కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సెల్ దగ్గరికి. పేషెంట్ అయితే కాదు.
ఆడేనా? అదిగో ఆ, వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సెల్ దగ్గరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
తీసా తీసా
జూమ్ జూమ్.
తీసా.
నీ దాని ఫోటో తీయబాబు.
ఆడి అబ్బాయి చూస్తే
ఒక నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లేదు, తప్పించుకున్నాడు వాడు.
దగ్గర కప్పుకున్నాడు.
నైట్ సెక్యూరిటీ గారు పోలీస్ గారేమో అని.
ఎంత బాగుంది.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా అప్పుడు.
చూడు చూడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
చూడండి నెమ్మదిగా. ఆ,
అదిగో. నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడండి ఎలా తీసేస్తున్నాడు, ఛార్జింగ్ పెట్టింది.
హైదరాబాద్ బిర్యానీని నేనే ప్రమోట్ చేశాను. నేను చేసిన అభివృద్ధి వల్లే హైదరాబాద్లో ముస్లింలు కోటీశ్వరులు అయ్యారు. ఓల్డ్ సిటీ వెళ్లి షాపింగ్ చేసేలా ముత్యాలను నేనే ప్రమోట్ చేశాను అని మైనార్టీ సంక్షేమ దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు అన్నారు.
నేను ఆ రోజు హైదరాబాద్ని అన్ని విధాలా అభివృద్ధి చేశాను. నేను దృష్టిలో పెట్టుకున్నది ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్ట్ కట్టాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను దూరదృష్టితో కట్టాను అది కూడా. అదే మరి ఒక ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఈరోజు మీరు చూస్తే హైదరాబాద్లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని, హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా పెరల్స్ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం. ప్రపంచం మొత్తం హైదరాబాద్ బిర్యానీ అంటే దానికి ఒక చామ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే, ఇంకొక పక్క ఆ రోజు ప్యాలెస్ ఉంటే, ఫలక్నుమా ప్యాలెస్ ఉంటే నిజాం సంస్కృతిని కాపాడడానికి ఒక బ్రహ్మాండమైన హోటల్ పెట్టి దాన్ని కూడా పరిరక్షించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకటి రెండు కాదు, నేను వారసత్వాన్ని కాపాడడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాం.
మదనపల్లి కిడ్నీ రాకెట్ కేసులో సంచలనం. గోవాకు చెందిన వ్యక్తి కిడ్నీ ట్రాన్స్పోర్ట్ చేసినట్టు మృతురాలి యమున బంధువుల ఆరోపణ. వాస్తవాలు వెలుగు చూడాలి అంటే సిట్ విచారణ జరపాలని డిమాండ్. తిరుపతి రూయా మార్చరీ వద్ద పడిగాపులు కాస్తున్న యమున బంధువులు.
ఇరవై నాలుగు పద్దెనిమిది గంటల్లో నేను ప్రయాణం. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పతాను రండి. ఆ జెరాక్స్.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బాషెట్టి బంగార విజ్ఞాన భవన్లో భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ గారు మాట్లాడారు.
సిపిఐ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఖమ్మం జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క భారీ బహిరంగ సభకు అన్ని రాష్ట్రాలతో పాటు నలభై దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు పాల్గొనడం జరుగుతుంది. మరి ముగింపు సభ సందర్భంగా ఈ నెల పదిహేనవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా మూడు జాతరలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి పదిహేనవ తేదీన కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జోడేఘాట్ నుండి మరి బస్సు జాత ప్రారంభమవుతుంది. ఈ యొక్క బస్సు జాత ప్రారంభానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడ ఎమ్మెల్యే కూననేని సాంబశివరావు గారు, మరి అదేవిధంగా ఈ బస్సు జాతకు నాయకత్వం వహిస్తున్నటువంటి మరి సిపిఐ జాతీయ మాజీ కార్య మాజీ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాస్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ గారు, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠ రెడ్డి గారు ఈ బస్సు జాత వెంబడి పదిహేను నుండి ఇరవై ఒక్క తారీఖు వరకు జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు బస్సు వెంట ఉండడం జరుగుతుంది. మరి బస్సు జాతను మరి పార్టీ ప్రజా సంఘాల నాయకులు, శ్రేణులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, పార్టీ సానుభూతి పరులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ యొక్క జాతర సందర్భంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి వంద బైకులతోటి ఈ మంచిర్యాల జిల్లా నుండి మూడు నియోజకవర్గాల నుండి వంద బైకులు కూడా మన బస్సు జాతర వెంట ఉండడం జరుగుతుంది. మరి యొక్క బైకు ర్యాలీని కూడా విజయవంతం చేయాలని చెప్పి మరి ఇలా కమ్యూనిస్టు పార్టీ ఇలా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇలా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించినాడే దున్నేవారికి భూమి కావాలని చెప్పి ఇలా భారత స్వాతంత్ర ఉద్యమంలో ముందు ఉండి మరి అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి సుమారు నాలుగు వేల ఐదు వందల మంది మరణించి తెలంగాణ విముక్తి చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. మరి అందుకే ఇలా కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి ఖమ్మంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు సుమారు ఐదు లక్షల మందితోటి మరి బహిరంగ సభ నిర్వహించాలని మరి పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకు అన్ని వర్గాల ప్రజలు పాల్గొని మరి యొక్క బహిరంగ సభ విజయవంతానికి మరి ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పి మరి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వ్యాపార వర్గాలను కోరడం అనేది జరుగుతూ ఉంది. మరి ఏదైతే జోడేఘట్లో ప్రారంభమైనటువంటి జాత మరి ఆసిఫాబాదు, అదేవిధంగా రెబ్బన, మరి తాండూరు, బెల్లంపల్లి, కాసిపేట మండలం సోమగూడెం, మందమర్రి, రామకృష్ణపూర్, మంచిర్యాలలో మరి సాయంత్రం వరకు ముగింపు ఉంటుంది. మరి అందరూ కూడా ఈ యొక్క బస్సు జాతా వెంట ఉండి మరి విజయవంతం చేయాలని చెప్పి ఈ బస్సు జాతా వెంట నాయకత్వంతో తెలంగాణ ప్రజానాట్య మండలి కళాకారులు కూడా ఆ బస్సు జాతా వెంట ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఆ బహిరంగ సభ ఇరవై ఆరు తారీఖు ముగింపు సభలో భవిష్యత్తు కార్యాచరణ, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, మరి అదేవిధంగా ఈ బస్సు జాతా ద్వారా గ్రామ గ్రామాన, పల్లె పల్లెన కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి చరిత్ర పోరాటాలు కూడా ప్రజలకు వివరించడం జరుగుతుందని చెప్పి.
ఏనుగుల దాడిలో రైతు మృతి. సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఘటన. మృతుడు కర్మనీపల్లికి చెందిన రైతు కిట్టప్పగా గుర్తింపు. రాగి పంటకు కాపలా ఉండే కిట్టప్పపై ఏనుగులు దాడి చేసిన వైనం. ఏనుగుల దాడి చేయడంతో భయాందోళనలకు గురవుతున్న పరిసరాల గ్రామస్తులు.
కట్టారం కదా మామ. అంగే అంగే అంగే. ఏ ఎరుముతుందండి ముట్ట దుండ.
అయ్యో తాత.
మాన్య నియోజకవర్గం గడివేముల మండలం గాని గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయాలని కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంటింటి దగ్గరకు వెళ్లి ప్రజలందరి చేత సంతకాలు సేకరణలో పాల్గొని వైఎస్ఆర్సీపీ సంక్షేమ పాలన మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. అనంతరం కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
వచ్చి ఓపెన్ చేయలేదు ఆ రెండు. ఈ పది మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం. జగనన్న మంచి ఉద్దేశంతో పేద ప్రజలకు వైద్యం ఫ్రీగా వస్తుంది, పేద పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళు మెరిట్ స్టూడెంట్లకు అన్యాయం జరగకుండా వాళ్ళకందరికి కూడా మనం సీట్లు ఇవ్వడానికి అవుతుంది. దీన్ని డబ్బులు లేని వాళ్ళకు మాత్రం పేద పేద పిల్లలందరూ చదవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఎంబీబీఎస్ సీట్లతో పాటు మళ్ళీ మనకి ఎండి సీట్లు కూడా ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు నూట నలభై సీట్లు వచ్చినాయి. ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర ఐదు వందలు ఆరు వందలు ఎండి సీట్లు వస్తాయి. అంటే అవన్నీ కూడా పేద ప్రజలకు ఉచితంగా వచ్చేటివే, వాళ్ళు ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటే. దానికి వ్యతిరేకంగా మనం ఈ ప్రైవేటీకరణ చేయకూడదని మనము ప్రయత్నం అమ్మ. మీరు మాకు సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ అంతే అమ్మా. పట్టుకోమ్మ. అయితే ఒక రూపాయి డొనేషన్ కట్టకుండా జగన్ అన్న మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిండు. ఆ మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజ్ తయారైపోయినాయి, రెండు కూడా తయారైపోయినాయి. ఎలక్షన్ కోడ్ వచ్చి ఓపెన్ చేయలే. పది మిగిలిన పది మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు మందికి అమ్ముకుంటున్నాడు. అమ్ముకోవద్దు, ఇది గవర్నమెంట్ తరపునే ఉండాలి, పేద ప్రజలకు వైద్యం జరగాలి, పేద పిల్లలందరూ కూడా మంచి స్టూడెంట్లు అంతా కూడా బాగా చదవాలి, చదివేటోళ్ళకు ఒక రూపాయి డొనేషన్ లేకుండా చదువుకునేటోళ్ళకు అవకాశం ఇవ్వాలి. మీరు ప్రైవేట్ పరం చేసి అన్యాయం అవుతుంది, వాళ్ళు సీట్లలో అమ్ముకుంటారు, అది వద్దనే ఈ జగన్ కోరుకుంటున్నాను. మనము మీకు కూడా మీకు అందరికి కూడా మీకు మంచి జరగాలనే ఉద్దేశం అంతే, ఇంకా దీంట్లో ఇంకేం లేని. చెప్పమ్మా.
ఏ చాలు
అమ్మా, నే నీకు ఎంతమంది మనవాళ్ళు చెప్పు?
ఐదు మంది ఉన్నారు, ఒక కొడుకు ఇద్దరు, ఒక కొడుకు
వాళ్ళు ఏం చేస్తున్నారు?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. మీ అట్లాంటి పిల్లలు చదువుకునేటోళ్ళకే జగన్ అన్న పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసినాడు.
అవును.
ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి, రెండు మెడికల్ కాలేజీలు పూర్తి అయితే ఎలక్షన్ కోడ్ వచ్చి ఓపెన్ చేయలే. ఆ ఏడు మెడికల్ కాలేజీలు అంటే పది మిగిలిన పది మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఎనభై శాతం దగ్గర దగ్గర డెబ్బై శాతం అయిపోయినాయి.
మనం మేమేం చెప్తున్నాం అంటే ఇది పేదవాళ్ళ కోసము, మీ అట్టోళ్ళకు వైద్యం ఫ్రీగా చేయించుకోవడానికి మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ వస్తుంది. ఆడ ఫ్రీగా మీరు ఒక రూపాయి కట్టకుండానే వైద్యం ఫ్రీగా చేయించుకోవడానికి మీ పిల్లలు ఎవరన్నా ఎంబీబీఎస్ చదవాలని మంచి స్టూడెంట్లు అయితే ఒక రూపాయి కట్టకుండా మీకు ఫ్రీగా ఇవ్వడానికి సీట్లు వచ్చేదానికి జగనన్న పదిహేడు వందల మంది పదిహేడు వందల మంది సంవత్సరానికి ఒక సంవత్సరం పదిహేడు వందల మంది డాక్టర్లు తయారు కావడానికి జగనన్న దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు పెట్టి ఇవి శాంక్షన్ చేశాడు.
అదే సార్ తెలియదు కదా మాకు.
ఆల్రెడీ మూడు వేల కోట్ల పై ఖర్చు పెట్టినాడు. ఇంకా ఖర్చు పెట్టాల్సింది ఐదు వేల కోట్లే. ఐదు వేల కోట్లు చంద్రబాబు నాయుడు దీనిని అమ్ముకుంటున్నాడు పది మెడికల్ కాలేజీలను. అది అమ్మొద్దు, పేద ప్రజలకు ఉండాలి, వాళ్ళకు వైద్యం ఫ్రీగా జరగాలి, వాళ్ళ పిల్లలు ఫ్రీగా చదవాలి అనేది ఆ ఉద్దేశంతోనే మేము ఆ ఉద్దేశాన్ని మీరు పొరపాటున వేరే వాళ్ళకి అమ్మితే మంచిది కాదని గవర్నర్కు మనం ప్రజలందరూ మేము వ్యతిరేకిస్తున్నామని మనం ఇచ్చినాము.
అదే అదే మన లెక్క బీదల కల్లా
మేము బీదల్లో ఈ మధ్య పట్టుకోమ్మ.
అదే సరే
రేపు పొద్దున్నే నీ నీ కొడుకు నీ మనవడు ఇంజనీర్ కావాలన్నాడు అనుకో, నువ్వు ఈ ఎంబీబీఎస్ సీటే కాదు ఎండి సీటు చదవాలన్నా కూడా రెండు కోట్లు ఖర్చాలి సీటు కోసం. అది కూడా ఉచితంగా ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే ఆరు వందల మంది ఎం ఎండి సీట్లు వస్తాయి. అవి కూడా పేద ప్రజలకు ఫ్రీగా ఇచ్చేటివి అమ్మా. దానికోసమనే ఇంత పరిస్థితి, అంతే ఇంకేం లేదమ్మా. రైట్.
మంగళంపేట అడవి భూముల ఆక్రమణపై deputy C M Pawan Kalyan fire. Vigilance రిపోర్టులను ప్రతిపాదికను తీసుకోవాలని ఆదేశాలు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములు ఎలా వచ్చాయి, ఎవరి ఆక్రమణలో ఎంత ఉంది, ఆక్రమించిన వారి వివరాలు వెబ్సైట్లో పొందుపరచాలని పవన్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలను లోనిహోతాస్ జిల్లా అదనపు కలెక్టర్ లెనిన్ తత్వల్ టోపో ఆకస్మికంగా సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా అదనపు collector Eklavya model school residential జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలోని స్టోర్ రూమ్, కంప్యూటర్ ల్యాబ్, వంటగదిని పరిశీలించి స్టాక్ రిజిస్టర్లను తనిఖీలు చేశారు. విద్యార్థి విద్యార్థులకు మెను ప్రకారం మధ్యాహ్న భోజనం అందించాలని సూచించారు. కూరగాయలను పరిశుభ్రమైన ప్రదేశంలో ఉంచాలని సూచనలు చేశారు.
విద్యార్థి సంఘాలను నియంత్రించాలి. రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థి సంఘాలను నియంత్రించాలని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు డిమాండ్ చేశారు. వరంగల్లో ఓ పాఠశాల ప్రిన్సిపల్పై పీడీఎస్యు నాయకులు జరిపిన దాడిని ఖండిస్తూ మంచిర్యాలలో నిరసన ప్రదర్శించి నిర్వహించారు. విద్యార్థి కుల రాజకీయ పార్టీల విద్యా సంస్థలోకి రాకుండా నియంత్రించాలని ట్రస్మా జిల్లా కోశాధికారి చంద్రమోహన్ గౌడ్ కోరారు. కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులపై విద్యార్థి సంఘాల దాడిని, ఉపాధ్యాయులపై విద్యార్థి సంఘాల దాడిని, ఉపాధ్యాయులపై విద్యార్థి సంఘాల దాడిని. జై ట్రస్మా.
త్రిబుల్ IT Srikakulam విషాద ఘటన. సీనియర్ వేధింపులతో మనస్తాపానికి గురై విద్యార్థి ఆత్మహత్య. ఆర్జీయూకేటీ శ్రీకాకుళం ఇంజనీరింగ్ కాలేజీలో త్రిబుల్ ఈ థర్డ్ ఇయర్ విద్యార్థి ప్రతిపాటి సృజన్ అనే యువకుడు ఓ సహ విద్యార్థితో మాట్లాడుతున్నాడని ఫోర్త్ ఇయర్ సీనియర్ అనుమానంతో దారుణంగా కొట్టినట్టు సమాచారం. నిన్న రాత్రి సృజన్ను రూములోకి తీసుకెళ్లి సుమారు నాలుగు గంటల పాటు చిత్రహింసలకు గురి చేసిన ఎనిమిది మంది సీనియర్స్ తీవ్రంగా కొట్టినట్టు తెలుస్తుంది.
నాకు కావాలి తీసిన మాకు పంపిస్తే ఆ కుర్రోళ్ళకి ఇచ్చేస్తాను. అరే వీడియో తీసాడా?
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మేకపోతుల నరేందర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బొల్లం లింగమూర్తి పటేల్ గారు మాట్లాడారు.
Long live, long live, long live, long live, long live.
Narendra long live, Narendra long live.
Narendra నాయకత్వం, నరేంద్ర నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, నరేంద్ర
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నవనవద నాయక్
నాయకత్వం, నరేంద్ర నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Long live, long live,
Narendra
Narendra long live, Narendra long live.
long live, long live, long live.
Pothula Narender గారి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుపుతూ అమ్మా మంచి ఆశీర్వదించురి.
బర్త్డే శుభాకాంక్షలు సార్, సార్ బర్త్డే శుభాకాంక్షలు సార్.
అటువంటి Very good.
Thank you అమ్మా. సార్ అక్కడ మెల్లగా రండి సార్, అక్కడ దడదలాగా ఉంది కాలు
సరే,
ముంగటి.
ఇది అటకొలేటప్పుడు ఇది ఏమొచ్చావా?
ఇప్పుడు అన్నంలో పెట్టేసి అన్నం పెట్టేసి
తీసుకో, ఏం కాదు, నన్ను దాంట్లో ఏం కాదు, తీసుకో, ఏం కాదు, తీసుకో.
అయితే మీరే చేసుకోవాలంటే మీరే.
నేను చెప్పాను, నేను యాక్టివ్గా ఉన్నా. చెప్తా చెప్తారా? చెప్పండి, కొంచెం దూరంకి వెళ్ళి. ఈరోజు నరేంద్ర అన్నది పుట్టినరోజు, మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా కొన్ని మాటలు చెప్పురి అనే వీడియో ఇస్తారు, ఆశీర్వాదం ఇచ్చినట్టుగా. నరేందర్ అన్న మేకపోతున్న నరేందర్, నరేందర్ చెప్పు, గట్టిగా చెప్పు కొద్దిగా.
దూదో పల్లో దూదో
మంచి ఆశీర్వాదం
మా అందరి ఆశీర్వాదం ఉన్నది అని చెప్పి అంటున్నాం.
ఇటు వీళ్ళ వెనుక కూడా పడతారు కదా.
వర్ధన్నపేట మండలంలోని చెన్నారంలో అక్రమ ఈత చెట్లను తొలగించిన ఘటనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వరంగల్ గౌడ సంఘ శుక్రవారం ఎక్స్చేంజ్ కార్యాలయాన్ని ముట్టడించింది. గ్రామాల్లో అనాధికంగా చెట్లను నరికి తరలించిన వ్యక్తులపై వెంటనే కేసు నమోదు చేయాలని సంఘ నాయకులు అధికారులు కోరారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆందోళనకారులు స్పష్టం చేశారు. పర్యావరణ పరిరక్షణలో నిర్లక్ష్యం అంగీకారయోగ్యం కాదని వారు పేర్కొన్నారు.
తొలగించిన వారిని వెంటనే, చెట్లు తొలగించిన వారిని వెంటనే, చెట్లు తొలగించిన వారిని వెంటనే, కళ్ళు పారుతున్న చెట్లు తొలగించిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.